Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము చికెన్ పకోడీ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? ఇప్పటికే ఒకసారి ఒక్క మోడల్ పెట్టాను నేను ఎగ్గేసి. ఈరోజు ఎగ్ లేకుండా చికెన్ పకోడీ ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్, సరేనా? చూద్దాం మరి. చూడండి, 1 కేజీ చికెను, 1 కేజీ చికెన్కి ఏం వేయాలి, ఎంతెంత కావాలి, ఏమేమి క్వాంటిటీ, ఎంతెంత క్వాంటిటీ కావాలని చూద్దామా ఫ్రెండ్స్. చూడండి, సాల్ట్, మరి సాల్ట్ చూసేసుకోండి ఫ్రెండ్స్, ఎంత కావాలో అంత. అల్లం వెల్లుల్లి 1 స్పూను చాలు ఫ్రెండ్స్. పసుపు, మిర్చి పౌడరు ఒక 2 స్పూన్లు ఫ్రెండ్స్. ధనియాల పొడి ఒక 2 స్పూన్లు. కార్న్ఫ్లోర్ పట్టద్ది ఫ్రెండ్స్, ఒక 4 స్పూన్లు పట్టద్ది, 4 స్పూన్లు. తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా. అంతే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మరి కొంచెం ఫుడ్ కలర్, కొంచెం నిమ్మకాయ, అర నిమ్మకాయ చాలు ఫ్రెండ్స్, అర నిమ్మకాయ. కొత్తిమీర ఫ్రెండ్స్. ఇంకా కలిపేద్దాం. చికెన్ పకోడీ చాలా రకాలు చేయవచ్చు ఫ్రెండ్స్. ఎగ్ వేసి చేస్తారు, ఎగ్ లేకుండా చేస్తారు, ఎగ్ లేకుండా కూడా చాలా రకాలు చేస్తారు ఫ్రెండ్స్, సరేనా? మరి ఇది ఒక రకం అన్నమాట, ఇది ఒక మోడలు ఈరోజు చేస్తున్నాను. ఓకే, ఇలా కలిపి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేస్తే, ఫ్రిడ్జ్లో లేకపోయినా పక్కన పెట్టేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పడలేదు, ఒక అరగంట పక్కన పెట్టేద్దాం, మరి బాగా ఊరిపోద్ది. ఫ్రిడ్జ్లో అయితే ఐస్ పట్టద్ది కదా, అందుకని బాగుండదు ఫ్రెండ్స్, ఇలానే బాగుంటుంది అన్నమాట. తర్వాత ఇంకా నూనెలో ఎలా వేయించుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చూసారా, చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. మరి చూడండి ఫ్రెండ్స్, కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను కదా, సిమ్ములో ఆయిల్ సిమ్ములోనే చికెన్ వదలాలి ఫ్రెండ్స్, సరేనా? ఫాస్ట్గా ఆయిల్ కాగితే చికెన్ మాడిపోద్ది ఫ్రెండ్స్, లోపల ఉడకదు ఫ్రెండ్స్. కాబట్టి కొంచెం ఆయిల్ కాగిన తర్వాత వేయాలి. ఒక 5 నిమిషాలు చికెన్ ఉడికిన తర్వాత ఫాస్ట్ చేయాలి ఫ్రెండ్స్ ఆయిల్, అప్పుడు బాగా వేగిపోద్ది అన్నమాట. డబల్ కూడా ఒక్క సగం వేగిన తర్వాత తీసిపెట్టి మళ్ళీ కూడా వేసి తీస్తారు ఫ్రెండ్స్. అది ఎగ్గుకైతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఎగ్ లేకుండా పకోడీ చూపిస్తున్నాను కదా మీకు, ఇది ఇలాగ బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ చికెన్ పకోడీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా?